తెలంగాణ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వ్యాపార సంస్థలపై జరిగిన ఈడీ దాడులను కాంగ్రెస్ నాయకులు విమర్శించారు. కేంద్రంలోని బీజేపీ మోదీ ప్రభుత్వం ఈడీ, సీబీఐ, IT స్వతంత్ర ప్రతిపత్తి సంస్థలను తమ జేబు సంస్థలుగా ఉపయోగించుకుంటూ బ్లాక్మెయిల్ రాజకీయాలకు పాల్పడుతుందని మండిపడ్డారు. మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇల్లు, వ్యాపార సంస్థలపై, ఆఫీసుపై ఈడీ దాడులు రాజకీయ కుట్రలో భాగమేనని ఆరోపించారు. దాడులు ఆపకపోతే ప్రజాక్షేత్రంలో పోరాటం చేస్తామని వారు హెచ్చరించారు.
యొక్క తొమ్మిది జరిపినటువంటి దాడిని మేము ఏకపక్షంగా కొత్తగూడెం నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ ఖండిస్తున్నాం. ముఖ్యంగా పొంగులేటి గారి యొక్క ప్రజాదరణ, ఆయన ఈ యొక్క తొమ్మిది నెలల పరిపాలనలో ఈ రెవెన్యూ శాఖలో అనేకమైనటువంటి మార్పులు చేర్పులు చేస్తూ ఒక ప్రభుత్వంలోనే ఒక ప్రముఖ వ్యక్తిగా వెలుగొందుతూ ఇలా ప్రజల మన్ననలు పొందినటువంటి పొంగులేటి గారి మీద దాడి చేయటం అనేది రాజకీయ ప్రేరిత కుట్రగా మేము పేర్కొంటున్నాం. ముఖ్యంగా enforcement direction E D, C B I, income tax అనేది ఒక స్వతంత్ర పత్తిగా ప్రతిపత్తి కలిగినటువంటి సంస్థలు. ఎప్పుడైతే రెండు వేల పద్నాలుగులో ఎన్డీఏ ప్రభుత్వం మోడీ గారి యొక్క ప్రధానమంత్రి నేతృత్వంలో ఏర్పడిందో ఆనాటి నుంచి రాజకీయ కక్ష సాధింపులు మొదలైనవి. ముఖ్యంగా వా వారు చెప్పినట్టు విననటువంటి నాయకులు, ప్రజాభిమానం కలిగినటువంటి నాయకులు ఎవరైనా ఉంటే వాళ్ళని ఈ విధంగా భయాందోళన చేయడం అనేది పెట్టుకుని గత పద్నాలుగు సంవత్సరాలుగా అనేక మంది రాజకీయ నాయకుల్ని వేధించినటువంటి చరిత్ర ఇలా ఎన్డీఏ ప్రభుత్వాన్ని. దాంట్లో భాగంగా.